హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గోంగూర పచ్చడి చేస్తున్నానండి మరో స్టైల్లో. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడూ తినేలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, గోంగూర పచ్చడి కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇదిగోండి, గోంగూర ఒక కట్ట తీసుకున్నాను, ఫుల్గా ఒక కట్ట గోంగూర. చూడండి, ఫ్రెష్గా భలే ఉంది కదా. ఇంకా స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని దానిలో వాటర్ వేసుకున్నాను. ముందుగానే వాటర్ తగినన్ని వేసుకొని ఇంకా గోంగూరని ఆ వాటర్లో వేసేసుకొని ఉడికించుకుంటాను. ఇది తెల్ల గోంగూర అనమాట. పుల్ల గోంగూర కూడా ఉంటుంది కదా, తెల్ల గోంగూర ఇది ఉడకడానికి టైం పడుతుంది. పుల్ల గోంగూర అయితే ఈజీగానే మగ్గిపోతుంది. ఇంకా కడిగి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న గోంగూరని వేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకుంటున్నాను. ఫ్లేమ్ అయితే వాటర్తో పాటు చక్కగా మగ్గుతుందని చెప్పి మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోండి, అప్పుడు ఈవెన్గా మగ్గుతుంది. నేను చూపించిన విధంగా కలుపుతూ మగ్గించుకోండి. ఇలా కలుపుతూ దగ్గరే ఉండి మగ్గించుకోవడానికి హై ఫ్లేమ్లోనే ఒక 15 మినిట్స్ పట్టింది. ఇంకా దీనిలో ఏం వెయ్యట్లేదు నేనైతే. నేను నెక్స్ట్ ప్రాసెస్ క్లియర్గా చూపించి చెప్తాను వీడియోలో. ఇదిగోండి, చక్కగా అలా మిక్స్ చేసేసుకొని ఇంకా దాన్ని బాగా ఉడికిపోయింది. ఇదిగోండి టెక్స్చర్ చూడండి, ఇలా వాటర్ అంతా ఇంకిపోయి దగ్గర పడిపోయింది, అదే ఉడికిపోయింది ఆకు కూడా చక్కగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా రోల్ దగ్గరికి వెళ్ళిపోదాము. నేను రోటి పచ్చడి చేస్తున్నాను. మీరు మిక్సీలో పట్టుకుంటే అంత యమ్మీగా రాదు అనుకుంటున్నాను. కచ్చా పచ్చాగా ఉంటేనే పచ్చడి టేస్టీగా ఉంటుంది కదా. ఇదిగోండి, ఉప్పు తగినంత వేసుకుంటున్నాను, 1 స్పూన్ అంత. పచ్చిమిర్చి మాత్రం 100 గ్రామ్స్. గోంగూర కాస్త పుల్లగా, ఇది కాస్త వగరుగా ఉంటుంది, అయినా సరే పచ్చిమిర్చి ఎక్కువగా ఉంటే పచ్చడిలో బాగుంటుంది. పచ్చివే దంచుకుంటున్నాను. ఇంకా వెల్లుల్లి ఒక గర్భం అంతా ఒలిచి వేసుకుంటున్నాను. వెల్లుల్లితో పాటు జీలకర్ర కూడా ఒక 1 స్పూను సరిపోతుంది. ఇవన్నీ నలిగేంత వరకు చక్కగా దంచేసుకుందాము రోట్లో. ఇవి బాగా నలిగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఆ ఆకుని మొత్తం వేసేసుకొని అది కూడా మెత్తగా దంచేసుకుందాము. మెత్తగా పేస్ట్ లాగా ఏం అవ్వదు రోట్లో దంచితే. నీట్గా దంచేసుకొని ఆ మిశ్రమం కూడా నలిగేంత వరకు దంచుకొని దీనిలో ఉప్పు సరిపోకపోతే మళ్ళీ చెక్ చేసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ సరిపోతే ఇబ్బంది లేదు. ఇంకా ఇదంతా నలిగిపోయిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకొని చింతపండు ఒక 1 స్పూన్ అంత వేసేసుకుంటున్నాను. చింతపండు వేస్తే ఈ గోంగూరకి బాగుంటుంది. పుల్ల గోంగూర అయితే అవసరం లేదు, ఇది తెల్ల గోంగూర కాబట్టి చింతపండు అవసరం పడుతుంది. వేసేసుకొని ఇదిగోండి, నేను చూపించిన చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని చక్కగా అది కూడా మనం దంచి పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసుకొని చింతపండు నలిగేంత వరకు పచ్చడికి పట్టేలాగా నీట్గా దంచేసుకుంటే మన పచ్చడి రెడీ అయిపోతుంది. గోంగూర రోటి పచ్చడి చాలామందికి ఇష్టంగా తింటారు కదా. ఇప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా పచ్చడి అయితే సూపర్గా ఉంది. ఇంకా తాలింపు వేసేసుకుందాము. తాలింపు కోసం పెద్ద స్పూన్ తోటి 3 స్పూన్స్ అంత ఆయిల్ వేస్తున్నాను, సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఉల్లిపాయ ఒకటి పొడవు పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక్క ఉల్లిపాయ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. తాలింపులో వేసుకొని తాలింపు గింజలు 1 స్పూను, జీలకర్ర ఒక 1 స్పూను వేసుకొని అవి కూడా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటే మన తాలింపు రెడీ అవుతుంది. పసుపు కూడా ఒక చిటికెడు వేస్తున్నాను ఫ్లేవర్ కోసము. ఇంకా వేసుకొని కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేస్తున్నాను ఈ తాలింపులోనే. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఎండుమిర్చి కానీ కరివేపాకు కానీ వేసేసుకుంటాను. ఎందుకంటే వాటి ఫ్లేవర్స్ ముందే వేస్తే మనకి ఎక్కువగా అనిపిస్తాయి. అందులో ఇవి ముందే వేస్తే నల్లగా అయిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి కాబట్టి నేను ముందే వేయను ఏ తాలింపులో అయినా సరే, ఎండుమిర్చి అయినా కరివేపాకు అయినా. వీటి కలర్ మారిపోతుంది, టేస్ట్ కూడా కాస్త మారుతుంది. ఈ కరివేపాకు గ్రీన్గా, ఎండుమిర్చి రెడ్గా ఉంటేనే బాగుంటుంది కదా. ఇదిగోండి, మనం నూరు పెట్టుకున్న పచ్చడి మిశ్రమాన్ని కూడా వేసేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచేసుకొని కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి పచ్చిగా ఉంది కదా, ఈ తాలింపులో కాస్త ఫ్రై అవుతుంది, అప్పుడు టేస్ట్ యమ్మీగా ఉంటుంది. ట్రై చేయండి ఇలా ఒక్కసారి. ఇదిగోండి, ఇలా దగ్గరే ఉండి కలుపుతూ మిక్స్ చేసుకోండి. ఎందుకంటే అడుగు పట్టేస్తుంది, మనం ఇది నూరిన పచ్చడి కాబట్టి అడుగు పట్టేసే ఛాన్సెస్ ఉంటుంది, మాడిపోతుంది. మళ్ళీ చూసుకొని చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.